దుక్కి దున్నినాడమ్మా చందమామ రైతు, మొక్క నాటినాడమ్మా చందమామ రైతు. దుక్కి దున్నినాడమ్మా చందమామ రైతు, మొక్క నాటినాడమ్మా చందమామ రైతు. మండు టెండలో మలమల మాడుతూ తిండికి దొరకని రైతు బిడ్డడు. మండు టెండలో మలమల మాడుతూ తిండికి దొరకని రైతు బిడ్డడు. భార్య పిల్లలను ఎంట పెట్టుకొని సక్కనైనా కలుపును తీసి దుక్కి దున్నినాడమ్మా చందమామ రైతు, మొక్క నాటినాడమ్మా చందమామ.
పెట్టకు, గట్టు మంజునకెళ్ళి
ఓ
గట్టు పెట్టు కెమెరా, గట్టు పెట్టు.
సక్కనైన కల్ సక్కనైన పంటను తీసి సందమామ రైతు, సావుకారి బాకీ దిరిసే సందమామ రైతు. సక్కనైన పంటను తీసి సందమామ రైతు, సావుకారి బాకీ దిరిసే సందమామ రైతు. ఆ ఓ దుక్కి దున్నినాడమ్మా చందమామ రైతు, మొక్క నాటినాడమ్మా చందమామ రైతు.
ఐందాల అంటే మాకు బాగా ఇష్టం పాపం.
పురుగు మందును పంపుల నింపి సొమ్మసిల్లిన చెట్లను లేపి, పురుగు మందును పంపుల నింపి సొమ్మసిల్లిన చెట్లను లేపి దుక్కి దున్నినాడమ్మా చందమామ రైతు, మొక్క నాటినాడమ్మా చందమామ రైతు. మొక్క నాటినాడమ్మా చందమామ రైతు.